నమస్తే, welcome to KTV news. Badvel town development society వారి ఆధ్వర్యంలో శివానగర్ లో Shri Sai Saritha English medium school నుండి క్రిందకి 4 వీధులు కలుపుతూ ఉన్న మెయిన్ రోడ్డును సందర్శించడం జరిగింది. సభ్యులు మాట్లాడుతూ రోడ్డు చాలా ప్రమాదకరంగా ఉందని, చిన్నపిల్లలు, వయసు మళ్లిన వాళ్ళు పొరపాటు కింద పడితే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లడం ఖాయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు గురుమూర్తి, నానా బాల వెంకటేశ్వరులు, కొండపల్లి సుబ్బారావు, హనుమంతు, రాజేష్, తోటరాము, బాషా పాల్గొన్నారు.
పార్టీ పరంగా దీన్ని ఆఫ్ చేశారా? ఈ రోడ్లను నీట్ గా చేసి మా బద్వేలు అభివృద్ధి చేసిన వాళ్ళు కావాలని మా కమిటీ తరఫున, బద్వేల్ అభివృద్ధి కమిటీ తరఫున దీన్ని ఎంతనో మేము చెకింగ్ చేసి మేము వచ్చేసి కమిషనర్ గారికి, చైర్మన్ గారికి తెలుపుకుంటున్నాము. అది మనకెందుకు, మనకెందుకు అది? చిన్నగా వస్తాము, చూస్తాం కదా, ఈ గల్లి చూపిస్తుంటాం, మీరు ఫోటో తీసి వీడియో తీసుకో. ఏంటి ఇంత దూరం? ఏం కాదు, అవునా? మంచిది, తప్పదు కదా మనకు.
స్పీడ్ బ్రేకర్లు ఇది వేస్టేజ్ అక్కడ అవన్నీ చేసేసి
కట్ చేసుకో.
ఎవరు అడగరు, ఎవరు అడుగుతారన్నా? ఎవరు అడగరు, గమ్మున అయిపోతారు అందరు. వీడియో అందరూ ఇంట్లో వాళ్ళు ఏమనుకో, అన్ని అక్కడి నుంచి రోత నీళ్ళు అన్నీ వస్తాంటాయినా, అక్కడ నుంచి అన్ని రోత నీళ్ళు వస్తాంటాయి. ఇప్పుడు ఈ పక్క బయటకు వచ్చినాను అనుకో మాట్లాడు.
ఒకటి సార్, కమిషనర్ గారు, చైర్మన్ గారు, ఈ రోడ్లను చూడండి. ఇంత ఘోరంగా ఉంటే ఈ రోడ్లలో ఎలా మనుషులు నడవాలి, ఎలా వాటర్ పోవాలి? వానాకాలంలో కానీ దుర్గంధంతో కాలువలు, రోడ్లు డ్యామేజ్ అయిపోయి చాలా అధ్వానంగా తయారై ముసలి ముతుక కింద పడుతూ దెబ్బలు తగులుతున్నాయి, కాళ్ళు చేతులు ఇరుగుతూ వాళ్ళకి లక్షలతో ఖర్చు అవుతున్నది. కాబట్టి ఇక్కడ ఆటో వచ్చే స్థలం కూడా లేదు. దయ ఉంచి మీరు ఇప్పుడే సాయంకాలం లోపల వచ్చి మీరు చెక్ చేసుకొని మీరు రోడ్లు శాంక్షన్ చేసి ఈ ఈదులో ఈ బద్వేల్లో ఇటువంటి రోడ్లు లేకుండా మీరు చేస్తారని నేను కోరుకుంటున్నాను మా కమిటీ తరఫున. కాబట్టి మీకు ఈ వీడియో పంపిస్తాను, దయ ఉంచి మీరు ఈ వీడియో చెక్ చేయండి. ఈ రోడ్డు ఎంతనో పై వరకు.
గట్టిగా పట్టినారులే.
ఆ సైడ్ చెప్పు.
మూలన చాలా మంది పడిపోతారు. సైకిళ్ళు లేక బండ్లు లేకుండా.
ఆ లారీ తీసుకో.
మొన్న ఆడ పడిండు ఒక ఆయన, పెద్ద ఆయన అమ్ముకొని పోతా ఏంటో కంపెట్టుకొని ఆడ పడిండు. ఆయన కాలు నొప్పి వచ్చి వంట పోవాలి. ఎవరు చేస్తారు చూడు ఎట్టుందో రోడ్డు.
నా పేరు బద్వేలు గురుమూర్తి, బద్వేలు పట్టణ అభివృద్ధి సొసైటీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు బద్వేలు పట్టణంలోని శివానగర్లో ఉండేటటువంటి ఈ వీధిలో మేము పరిశీలించడం జరిగింది. పట్టణ అభివృద్ధి సొసైటీ ఆధ్వర్యంలో అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ఉపాధ్యక్షులు అందరం కూడా మాకు ఈ వీధిలో ఉండేటటువంటి వాళ్ళు మా పట్టణ అభివృద్ధి సొసైటీకి మరి కంప్లైంట్ చేయడం జరిగింది.
కంప్లైంట్.
మరి ఇది ఈ వీధిలోకి వచ్చి చూస్తే ఎంత చాలా దారుణంగా ఉంది. మరి వీళ్ళు పన్ను కడుతున్నారా లేదా? పన్ను కట్టినప్పుడు మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అవసరము ఈ మున్సిపాలిటీ అధికారులకు ఉందా లేదా? మరి డ్రైనేజీ చూస్తే మరి ఈ విధంగా కంపు కొడతా ఉంది. రోడ్డు కనీసం మనిషి నడవలేనటువంటి పరిస్థితిలో వాహనాలు ఎన్నో ఈ గుంతల్లో పడి మరి ఎన్నో ప్రమాదాలు కూడా జరిగినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో మున్సిపాలిటీ వారు మరి ఎందుకు దీన్ని సరి చేయడం లేదు? వాళ్ళ బాధ్యత కాదా? మరి వీళ్ళందరూ కూడా ఫోరంలో, వినియోగదారుల ఫోరంలో వేసి పన్నులు కట్టకుండా మరి వాళ్లే రోడ్డు వేసుకోవడానికి అందరూ కూడా సమాయత్తం అవుతున్నారు. కాబట్టి వెంటనే ఈ రోడ్డును మరి వేసి ఈ డ్రైనేజీని సరిచేసి ఈ యొక్క ప్రజలకు అసౌకర్యం లేకుండా చేయాలని ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులందరినీ కూడా, మున్సిపల్ చైర్మన్ కానీ మున్సిపల్ కమిషనరు అందరూ కూడా దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.